సెప్టెంబర్ 2025 10న భారతదేశం యొక్క 15వ ఉపరాష్ట్రపతిగా ఎవరు ప్రమాణ స్వీకారం చేశారు? A Suresh Kumar, B Ramesh Kumar, C CP Radhakrishnan, D Shivaji Singh. Answer C CP Radhakrishnan. September 2025 17న తెలంగాణ విమోచన దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని కేంద్ర ప్రభుత్వం ఏ ప్రదేశంలో అధికారిక కార్యక్రమాన్ని నిర్వహించింది? A Parade Grounds, Secunderabad, B Charminar, Hyderabad, C Golconda Kota, Hyderabad, D Ramappa దేవాలయం, Mulugu. Answer A Parade Grounds, Secunderabad. September 2025 15న ఏ అంతర్జాతీయ దినోత్సవాన్ని జరుపుకున్నారు? ఏ అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం, బి అంతర్జాతీయ ప్రజాస్వామ్య దినోత్సవం, సి ప్రపంచ ఓజోన్ దినోత్సవం, డి అంతర్జాతీయ శాంతి దినోత్సవం. ఆన్సర్ బి అంతర్జాతీయ ప్రజాస్వామ్య దినోత్సవం. సెప్టెంబర్ 2025 20న భారత వాణిజ్య మంత్రి పీయూష్ గోయల్ ఏ దేశానికి పర్యటనకు వెళ్లారు? A China, B Japan, C America, D Russia. Answer C America. September 2025 18న భారతదేశం యొక్క మొదటి బాంబు వెదురు ఆధారిత బయోరిఫైనరీని ఏ రాష్ట్రంలో ప్రారంభించారు? A Odisha, B Gujarat, C Assam, D Kerala. Answer C Assam. September 2025 15న భారతదేశం మరియు ఇజ్రాయెల్ మధ్య ఏ ఒప్పందం సంతకం చేయబడింది? ఏ సైనిక ఒప్పందం, బి ద్వైపాక్షిక పెట్టుబడి ఒప్పందం, సి పర్యావరణ ఒప్పందం, డి వాణిజ్య ఒప్పందం. ఆన్సర్ బి ద్వైపాక్షిక పెట్టుబడి ఒప్పందం. సెప్టెంబర్ 2025 15న భారతదేశంలో జాతీయ ఇంజనీర్ల దినోత్సవాన్ని ఎవరి గౌరవార్థం జరుపుకుంటారు? A Abdul Kalam, B JC Bose, C Sir M Visvesvaraya, D CV Raman. Answer C Sir M Visvesvaraya. September 2025 14న ఏ రోజును జాతీయ స్థాయిలో హిందీ దివస్ గా జరుపుకున్నారు? ఏ సెప్టెంబర్ 10, బి సెప్టెంబర్ 11, C సెప్టెంబర్ 12, D సెప్టెంబర్ 14.
Answer D సెప్టెంబర్ 14. సెప్టెంబర్ 2025 15న ఏ అంతర్జాతీయ దినోత్సవాన్ని జరుపుకున్నారు? ఏ ప్రపంచ ఓజోన్ దినోత్సవం, బి అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం, సి అంతర్జాతీయ ప్రజాస్వామ్య దినోత్సవం, డి అంతర్జాతీయ శాంతి దినోత్సవం. ఆన్సర్ సి అంతర్జాతీయ ప్రజాస్వామ్య దినోత్సవం. సెప్టెంబర్ 2025 20న భారత ప్రధాని నరేంద్ర మోదీ యొక్క 75వ పుట్టినరోజును పురస్కరించుకుని దేశవ్యాప్తంగా ఏ సినిమాను ప్రదర్శించారు? ఏ నమో, బి మోదీ ఏక్ సఫర్, సి చలో జీతే high, D Gujarat to Delhi. Answer B Modi Ek Safar. సెప్టెంబర్ 2025 16న భారత క్రికెట్ జట్టు కొత్త జెర్సీ స్పాన్సర్గా ఏ సంస్థతో ఒప్పందం కుదుర్చుకుంది? A Reliance, B Tata Motors, C Apollo Tyres, D Dream 11. Answer C Apollo Tyres. September 2025 18న అంతర్జాతీయ సమాన వేతన దినోత్సవం, ఇంటర్నేషనల్ ఈక్వల్ పే డే ఎందుకు జరుపుకుంటారు? ఏ మహిళల విద్యను ప్రోత్సహించడానికి, బి మహిళల సాధికారతను ప్రోత్సహించడానికి, సి లింగ భేదం లేకుండా సమాన పనికి సమాన వేతనం ప్రాముఖ్యతను నొక్కి చెప్పడానికి, డి గుహ హింసకు వ్యతిరేకంగా పోరాడటానికి. ఆన్సర్ సి లింగ భేదం లేకుండా సమాన పనికి సమాన వేతనం ప్రాముఖ్యతను నొక్కి చెప్పడానికి. సెప్టెంబర్ 2025 10న భారతీయ సాయుధ దళాలకు చెందిన మహిళా అధికారులు ఏ నౌకపై ప్రపంచ యాత్రను ప్రారంభించారు? AINS Triveni, B INS Virat, C IN Tarangini, D INS Vikrant. Answer AINS Triveni. September 2025 16న ఏ అంతర్జాతీయ దినోత్సవాన్ని జరుపుకుంటారు? ఏ ప్రపంచ రక్తదాన దినోత్సవం, బి అంతర్జాతీయ ప్రజాస్వామ్య దినోత్సవం, సి ప్రపంచ ఓజోన్ పోరా దినోత్సవం, డి ప్రపంచ ఆరోగ్య దినోత్సవం. ఆన్సర్ సి ప్రపంచ ఓజోన్ పోరా దినోత్సవం. ప్రపంచ పర్యాటక దినోత్సవం ఏ తేదీన జరుపుకుంటారు? ఏ సెప్టెంబర్ 16, బి సెప్టెంబర్ 20, C సెప్టెంబర్ 27, D October 2. Answer C సెప్టెంబర్ 27. ఈ వీడియో నచ్చితే తప్పక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కు మరియు ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో రాయండి.